మహాకుంభమేళా కోసం ప్రయాగ్రాజ్ సిద్ధమవుతోంది. ఏర్పాట్లకు సంబంధించిన పనులు శరవేగంగా జరుగుతున్నాయి. భక్తులు, పర్యాటకులకు ఇబ్బందులు తలెత్తకుండా దాదాపు పదివేల బోట్లను సిద్ధం చేస్తున్నారు. బోట్ల యజమానులు సంబంధిత ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. మహాకుంభమేళా సమయంలో ఘాట్ల వద్ద అగ్ని ప్రమాదాలను నివారించేందుకు అగ్నిమాపక బోటును భోపాల్ నుంచి తెప్పించారు.
ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో మహాకుంభమేళా ప్రారంభానికి సమయం దగ్గర పడుతున్న కొద్దీ ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయి. భక్తులు, పర్యాటకులకు ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఇందులో భాగంగా కొత్త వంతెనలను నిర్మించటం, టెంట్లను ఏర్పాటు చేయటం, మౌలిక సదుపాయాలు మెరుగుపరచటం, రోడ్ల మరమ్మతులు వంటి పనులపై దృష్టి సారించారు. పుణ్యస్నానాలు చేసేందుకు నలభై కోట్ల మంది వస్తారని అంచనా వేసిన యూపీ సర్కార్ దాదాపు పదివేల బోట్లను సిద్ధం చేసింది. వాటికి సంబంధించిన ఏర్పాట్లలో బోట్ల యజమానులు నిమగ్నమయ్యారు. మహాకుంభమేళా వల్ల మంచి ఆదాయం వస్తుందని పలువురు బోట్ల యజమానులు భావిస్తున్నారు. మహాకుంభమేళా వేళ ఘాట్ల వద్ద అగ్ని ప్రమాదాల నివారణకు భోపాల్లో తయారు చేసిన అగ్నిమాపక బోట్ను ప్రయాగరాజ్కు తెప్పించారు. సంఘం ఘాట్ల వద్ద ఈ బోట్ను మోహరించనున్నారు. అగ్ని ప్రమాదం జరిగితే ఈ బోట్తో దాదాపు రెండు వందల అడుగుల దూరం వరకు నీటిని చల్లవచ్చని అధికారులు తెలిపారు. అది డీజిల్ పవర్డ్ మోటార్తో నడుస్తుందని, అందులో సిబ్బందితో పాటు మరో పది మంది వరకు ప్రయాణించవచ్చని చెప్పారు. మట్టి దీపాల వల్ల ఏదైనా ఘాట్లో అగ్ని ప్రమాదం జరిగితే వెంటనే అక్కడకు చేరుకుని మంటలార్పుతుందని వివరించారు. మరో ఐదు అగ్నిమాపక బోట్లను మహాకుంభమేళా కోసం తెప్పిస్తామని అధికారులు తెలిపారు.